రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. జెండాలన్నింటినీ ఊపుతూ మేడం గారిని రిజల్ట్ చేసుకోండి. మీ పిల్లల దగ్గర
Great honor to us to be here. Shri Y Ranganath Goud గారు S I Kovur flag of honour పలుకుతూ జాతీయ పతాక ఆవిష్కరణకు ఆహ్- ఎమ్మెల్యే గారిని ఆహ్వానిస్తున్నారు. ఫ్లాగ్ హాయిస్టింగ్ బై ఎమ్మెల్యే గారు చేయబడు చేయబోతున్నారు. ఆవిష్కరణ డెబ్బై ఎనిమిదవ సంవత్స డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే సెలబ్రే సందర్భంగా మేడము పతాకావిష్కరణ చేస్తున్నారు. No claps please. S I Y Ranganath Goud గారు గార్డ్ ఆఫ్ ఆనర్ క్లోజ్ చేయుటకు అనుమతి కోరుచున్నారు. Followed by march past by different schools.
Press
School children band is followed by N C C students of Government Polytechnical College, Venkateswarapuram. మేడంని గౌరవ వందనం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
ఊపుతా ఉండండి.
Saint Paul's English Medium High School children are honoring Madam. Saint Paul's children. Madam గౌరవ వందనాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. Followed by New Little, followed by Vasista English Medium School, Kovur. Vasista English Medium School, Kovur. New Little Flower honoring Madam. గౌరవ వందనం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. Next followed by Vasista.
మేడం గర్ల్స్ హై స్కూల్ వారి వం- గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు. Madam, pilot cadets pilot cadets accompany pilot cadets are accompanying madam. Shri
మండల నాయకులు, మిగతా ఇతర నాయకులందరినీ కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
షెడ్యూల్ వచ్చింది. షెడ్యూల్ ప్రకారం అందరూ యాక్టివ్గా ఉండవలసిందిగా.
Vasista English Medium School performing welcome dance. Song by Z P H S Reddipalem P Amrutha. One two three toppers వస్తున్నారు గవర్నమెంట్ మేనేజ్మెంట్ నుంచి. Why Hema, Z P H S Reddipalem P Amrutha, P Amrutha, Government High School. B Umesh Chandra, B Umesh Chandra, Indukurpet. I Kusuma. Request madams and parents come on to the dais. Umesh Chandra, Gunasekhar, Buchireddypalem gown Buchireddypalem మండలం జెడ్పిహెచ్ఎస్ బుచ్చి శ్రీ లక్ష్మీ కీర్తన. బుచ్చి ఎంఈఓ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
Next private private schools, Saint Paul's English Medium High School, Kovur, Sri Chandana, V Sri Chandana ఐదు వందల తొంభై ఆరు వందలకి. తర్వాత విజేత ఇంగ్లీష్. నెక్స్ట్ విజేత Sudeep, K N Nutan Teja, English Medium High School, Ratnam.
మీరు కలెక్ట్ చేసుకోండి మేడం, ఎవరుంటే వాళ్ళు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన కోవూరు ప్రజలకు, వివిధ విభాగాల అధికారులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ శాఖ అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన వివిధ పాఠశాల నుంచి విచ్చేసిన అధ్యాపకులకు, అదేవిధంగా చిన్నారులకు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందరో మహనీయులు పోరాటం, త్యాగాల ఫలితమే నేడు మన ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక మనం ఈరోజు జరుపుకోవడానికి కారణం. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సుమారు రెండు వందల ఏళ్ల పోరాటం కొనసాగగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేనో తేదీన మనకి మన దేశానికి స్వాతంత్ర లభించింది, స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. మహాత్మా గాంధీజీ, నెహ్రూ, బాల గంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళ సహాయ నిరాకరణ ఉద్యమం, దండి మార్చ్, క్విట్ ఇండియా ఉద్యమం లాంటి ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్రాన్ని సాధించారు. కోవూరు గంగవరానికి చెందిన తూములూరు అనంత పద్మనాభయ్య గారు, పల్లిపాడుకు చెందిన స్వర్ణ వేమయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య, వీర మహిళ పొణకా కనకమ్మ గారు, ఓరుగంటి మహాలక్ష్మమ్మ గారు, కానా సుబ్బారావు గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు లాంటి ఎందరో ఈ జిల్లా నుంచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం మనకెంతో గర్వకారణం.